క్యారెట్లను అనేక విధాలుగా ఆహారంలో చేర్చుకోవచ్చు. కూర చేసుకోవచ్చు, స్పెషల్ రైస్ తయారీకి ఉపయోగించుకోవచ్చు, హల్వా లాంటి తీపి పదార్థాలను తయారు చేసుకోవచ్చు. కానీ చాలామంది ఉదయాన్నే ఖాళీ కడుపుతో carrot juice తాగడానికి ఇష్టపడతారు. ఇది సులభంగా తయారవడమే కాకుండా ఆరోగ్యానికి మరింత మేలు చేస్తుంది. ఆరోగ్యంతో పాటు అందాన్ని పెంచే carrot juice ను ప్రతిరోజు తాగేవారు చాలామంది ఉంటారు. అయితే ఇంట్లో జ్యూసర్లు, మిక్సర్లు లేకపోయినా, పాడైపోయినా జ్యూస్ తయారు చేసుకోవడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. వీటి సహాయం లేకుండానే ఈజీగా carrot juice చేసుకునేందుకు ఒక సులభమైన మార్గం ఉంది. ఇంట్లో జ్యూసర్ కానీ మిక్సర్ కానీ లేకపోయినా సులభంగా carrot juice తయారు చేయాలంటే కొన్ని chitkalu పాటించాలి. అందులో మొదటిది సరైన క్యారెట్లను ఎంచుకోవడం. జ్యూస్ ఎక్కువగా రావాలంటే క్యారెట్లు ఎప్పుడూ ఎర్రగా ఉండాలి. పసుపు భాగం ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ రసం ఉంటుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు క్యారెట్లను బాగా రుద్ది కడగాలి, లేదంటే మట్టి మిగిలి ఉండిపోతుంది. తర్వాత వీటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ను తీసుకొని దాంట్లో జ్యూస్ తాగడానికి కావలసినంత నీటిని నింపండి. తర్వాత అందులో తురిమి పెట్టుకున్న క్యారెట్ వేయాలి. ఇప్పుడు గ్లాసుకు మూత పెట్టి దాదాపు 3 గంటల పాటు నాననివ్వాలి. ఉదయాన్నే అంత సమయం లేని వారు రాత్రే ఇలా నానబెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల క్యారెట్లలోని పోషకాలన్నీ నీటిలోకి చేరుతాయి. నీరు రంగు మారడంతో పాటు చిక్కగా తయారవుతుంది. జ్యూస్ తాగే ముందు దీన్ని గట్టిగా పిండుకొని వడగట్టాలి. తరువాత ఇందులో కొద్దిగా నిమ్మరసం, నల్ల మిరియాల పొడి, చిటికెడు ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఎప్పుడైనా జ్యూస్ తాగాలనుకుంటే 3 గంటల ముందు వేసుకోవాలి. దీన్ని వడగట్టి అందులో కొద్దిగా నిమ్మరసం, నల్ల మిరియాలు, నల్ల ఉప్పు వేసి తాగాలి. అంతే, జ్యూసర్ మిక్సర్ లేకుండానే ఆరోగ్యమైన carrot juice రెడీ.